అదోని మండలం పరిధిలో పెద్దతొమ్మలం గ్రామంలో పారుఖ అనే వ్యక్తికి సంబంధించిన కిరాణా షాప్ నిన్న రాత్రి ఎనిమిది గంటల సమయంలో విద్యుత్ ప్రమాదం చోటు చేసుకుంది ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం వాటినిందని మీడియా సమావేశంలో మాట్లాడుతూ యాభై వేల రూపాయల నగదు నలభై లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటినట్లు షాప్ యజమాని పారుఖ్ తెలిపారు ఈ కార్యక్రమంలో బిజెపి మండల అధ్యక్షుడు కురువా గోపాల తదితరులు పాల్గొన్నారు

నేను పెద్ద తుమ్మలం గ్రామానికి చెందిన వాడిని నాకు రాత్రి మా మా అంగడికి కిరాణ అంగడికి భారీ నష్టపరిహారం జరిగింది దాదాపు ఎనిమిది నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది లోపల అగ్ని ప్రమాదం జరిగింది ఈ అగ్ని ప్రమాదానికి ఆర్పించడానికి ఆర్థిక సహాయం నేను మా ఫ్రెండ్స్ ద్వారా అయినా కానీ రిలేటివ్స్ అయినా కానీ చాలా తీసుకున్నాం అయినా కానీ ఆ మంటలు ఆరిపోలేదు ఫైర్ ఇంజిన్ ని కూడా కాల్ చేస్తే వన్ అవర్ లోపల వచ్చిన తర్వాత వన్ అవర్ అవర్ తర్వాత వచ్చింది అయినా కానీ నాకు అందులోపలే నాది భారీ నష్ట నష్టం జరిగింది ఆ మా వినపం ఏమనగా ఆ గ్రామ పెద్దలైనా గానీ ఆ డాక్టర్ పార్త సారథి సార్ ఎమ్మెల్యే సార్ అయినా గానీ ఆ ప్రభుత్వం అయినా గానీ నాకు ఆర్థిక ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను దాదాపు నాకు నలభై లక్ష నలభై యాభై లక్షల వరకు నష్టపరిహారం జరిగింది సార్ మా ఫ్యామిలీ అంతా దీనిపైన ఈరోజు పెద్ద తమ్ములంలో ఉన్నటువంటి మన మైనార్టీ సోదరుడు తారీ ఈ యొక్క కిరాణా అంగడి కాలిపో కాలిపోయిందనే ఒక విషయం మాకి ఉదయం మన మిత్రుడు కాశీం గారు మాకు ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే మేము ఈ యొక్క సంఘటన స్థలానికి సందర్శించడానికి చూడ్డానికి రావడం జరిగింది ఆలోని శాసన సభ్యులైనటువంటి మా ఎమ్మెల్యే పార్తాలా గారి ఆదేశాల మేరకు మరి ఈ యొక్క ఇది సంఘటన జరిగిందో ఈ సంఘటనకి మరియు షాక్ సర్క్యూట్ వల్ల కరెంటు షాక్ వల్ల దుర్మశ్వ దాదాపు ఒక ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు కిరాణా అంగడి సంబంధించి తర్వాత బిల్డింగ్ కూడా బిల్డింగ్ కూడా మొత్తానికి ఇబ్బంది క్రాక్ క్రాక్స్ అయినాయి కాబట్టి ఈ ఫారు పైకి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటామని మా పార్టీ అండగా ఉంటామని కూడా నేను ధైర్యంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సంఘటనని ఖచ్చితంగా మా ఎమ్మెల్యే పార్తన్న గారికి